హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో అందరూ తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. మీరు ఇచ్చే లైక్స్ బట్టి సీరియల్ని ప్రమోట్ చేస్తారు వైటీ వాళ్ళు, కాబట్టి మర్చిపోకుండా లైక్స్ ఇవ్వండి. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ ముప్పై ఐదు. విరాజ్ చిన్నపిల్లల మనస్తత్వాన్ని నవ్వుకుంటూ ఉండగా బాబు ఏడుపు వినిపించడంతో వాణ్ణి తీసుకుని ఊరుకోబొట్టి వాడి బుజ్జి బొజ్జని నింపే పనిలో పడుతుంది హరిత. ఇలా చిన్న చిన్న అలకలు కాస్త చిన్న గొడవలుగా మారి అంతలోనే సద్దుమణిగి కొత్త జీవితం స్టార్ట్ అయింది ఇద్దరికి. ఇలాంటి చిన్న చిన్న గొడవలు రావటానికి కారణం తను మునుపటిలా విరాజ్తో ఎక్కువ సమయం కలిసి గడపకపోవటమే అని అర్థం చేసుకుంది హరిత. అందుకే బాబుని నిద్రపుచ్చిన తరువాత విరాజ్తో కాసేపు టైం స్పెండ్ చేయటం మొదలుపెట్టింది. ఒకరోజు అలానే హరిత, విరాజ్ ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చాలా రోజుల తర్వాత ఇద్దరూ అలా మనసు విప్పి మాట్లాడుకోవటం, పైగా వాతావరణం కూడా ప్లెజెంట్గా ఉండడంతో మెల్లగా హరితని కిస్ చేస్తాడు విరాజ్. ఆ ఇన్ని రోజులు బాబుతో తప్ప తనతో సరిగా గడపటం లేదని చిరాకు పడుతున్న విరాజ్ని కొంచెం శాంతపరుద్దామని చిన్నగా నవ్వుతూ తిరిగి కిస్ చేస్తుంది హరిత. మెల్లగా హరితను దగ్గరకు తీసుకుని మెడవంపుల్లో పెదవులతో రాస్తూ చిలిపిగా ముద్దులు పెడతాడు విరాజ్. ఇన్ని రోజుల తమ దూరాన్ని కాస్త దగ్గర చెయ్యాలి అన్న ఆరాటంతో హరిత కూడా విరాజ్ చేతున్న చేస్తున్న చర్యలకు కాస్త పరవశం చెందుతూ విరాజ్కి మెల్లమెల్లగా కోఆపరేట్ చేస్తుంది. చాలా రోజుల తరువాత హరిత దగ్గర అవ్వటం వలన విరాజ్లో కూడా చెప్పలేని ఆనందం ఇంకా ఉత్సాహం వస్తాయి. హరితను దగ్గరగా తీసుకుని బిగి కౌగిల్లో బంధిస్తాడు. పరవశంతో ముడుచుకుపోతుంది హరిత. అలా ముడుచుకుపోతున్న హరిత పెదవులను తన పెదవులతో తాకుతూ మరింత గట్టిగా హత్తుకున్నాడు విరాజ్. అలా ఇద్దరూ ఒక్కటవుతున్న టైంలో సడన్గా బాబు ఏడుపు పెద్దగా వినిపిస్తుంది. హరి, బాబుని కాసేపు మేడ్కిచ్చిరా అని మత్తుగా చెప్తాడు విరాజ్. లేదు రాజ్, వీడు ఆకలికి ఏడుస్తున్నాడు, ఏం చేసినా కంట్రోల్ అవ్వడు, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఫీడిచ్చి వచ్చేస్తాను అంటూ కంగారుగా లేస్తున్న హరిత చేయి పట్టుకుని, ఫైవ్ మినిట్స్లోనా? అంత సమయం ఆగలేను హరిత, ముందు వెళ్ళి బాబుని బయటిచ్చిరా అని కాస్త గట్టిగానే చెప్పాడు విరాజ్ పొంగి వస్తున్న తాపాన్ని ఆపుకోలేక. ప్లీజ్ రాజ్, కేవలం ఐదు నిమిషాలు అంటూ బాబుని వడిలోకి తీసుకుంది హరిత.
కోపంగా, చిరాకుగా, మరి కాస్త అసహనంగా వెయిట్ చేశాడు విరాజ్. బాబు పాలు తాగటం లేదు సరికదా, ఏడుపు పెంచుతున్నాడే గాని అస్సలు తగ్గించడమే లేదు. ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. విరాజ్కి సహనం తగ్గిపోయింది. ఇక అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుండగా, రాజ్, బాబుకి ఏదో ఇబ్బందిగా ఉన్నట్టుంది, అందుకే ఏడుపు ఆపటం లేదు, ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్దామా అని అడిగింది హరిత ఆందోళనగా. కోపంగా హరిత వైపు చూశాడు విరాజ్. చూడు రాజ్, ఎంతలా ఏడుస్తున్నాడో, పొట్ట కూడా ఉబ్బినట్టుంది అంటూ తన చేతులతో పొట్టపై బాబు పొట్టపై అదుముతూ చెప్పింది హరిత. చేసేది లేక అసహనంగా ఫోన్ తీసి వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి పిలిచాడు విరాజ్. డాక్టర్ వచ్చి బాబుని పరీక్షించి తనకు ఏవో టానిక్లు రాసి పర్వాలేదని చెప్పి వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత బాబు మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. కానీ ఎంత సమయమైనా హరిత ఒడిలో నుండి కిందకు దిగటం లేదు. కిందన పడుకోబెడితే లేచి ఏడుస్తున్నాడు. ఏం చేయాలో తెలియక బెరుగ్గా చూసింది హరిత విరాజ్ మొహం. అబ్బా, ఈ రోజుకి అయినట్టే అని మండిపడ్డాడు విరాజ్. బాబుకి ఒడిలోనే కంఫర్ట్గా ఉన్నట్టుంది రాజ్, అందుకే కిందకి దిగటం లేదు, కాసేపు ఇలానే ఉంచుతాను అంది హరిత తలెత్తి విరాజ్ ఫేస్ కూడా చూడటానికి భయపడుతూ. నీకు రోజంతా వీడేడిపే కనిపిస్తుంది, నా ఏడుపు మాత్రం కనబడదు. ఆఖరికి నిన్ను నువ్వు చూసుకున్నావా? చూడు ఎలా తయారయ్యావో, ఎండిపోయిన కర్రపుల్లలాగా. నువ్వు రెస్ట్ తీసుకోవు, నా రెస్ట్ కోసం ఆలోచించు. కనీసం నీ హెల్త్ గురించైనా కేర్ తీసుకో, లేకపోతే ఏమవుతుందో అర్థమవుతోందా అంటూ కసురుతాడు విరాజ్. ఏం కాదులే రాజ్, తల్లిగా మారిన ప్రతి స్త్రీ ఇలానే ఉంటుంది, మెల్లమెల్లగా మార్పు వస్తుంది, కొంచెం ఓపిక పడితే సరిపోతుంది. వీడు పాపం బాగా వీక్ అయిపోయాడు చూసావా, పాలు కూడా సరిగా తాగటం లేదు, అలా ఏడుస్తూనే ఉంటున్నాడు అంటూ నెమ్మదిగా బాబు నుదుటిపై ముద్దు పెట్టి బాధగా చెప్తుంది హరిత. ఎటు డే మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు కదా, కాసేపు అమ్మ దగ్గర ఉంచి నువ్వు వెళ్ళి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపో. నన్ను ఎలాగో పట్టించుకోవడం మానేశావు, కనీసం నిన్ను నువ్వైనా చూసుకోవాలి కదా అంటూ చిరాగ్గా మొహం పెట్టి అన్నాడు విరాజ్. అదేంటి రాజ్ అలా మాట్లాడుతున్నావు? చిన్నప్పుడు మీ అమ్మగారు కూడా అలానే అనుకుని నిన్ను విడిచిపెట్టేశారా? ఏ తల్లైనా అలా చేయదు, పిల్లలు సర్వస్వంగా భావిస్తుంది. అమ్మ అంటేనే సహనం. అటువంటిది గొప్ప మాధుర్యాన్ని అనుభవించాలి తప్ప అవసరం లేదు అనుకోకూడదు కదా రాజ్ అంటుంది హరిత నవ్వుతూ. ఆ మాటలు విన్న విరాజ్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. ఇప్పుడు నా తల్లి కోసం మాటలు అవసరమా? ఇటువంటి బాధ్యతలు బంధాలు మానసికంగా కృంగదీస్తాయని చెప్పాను. ఇందుకే చెప్పాను పెళ్ళి పిల్లలు కాదు, మనం ప్రేమగానే ఉండిపోదామని. నువ్వే వినలేదు, పట్టుపట్టావు. ఇప్పుడు అర్థమవుతోందా అంటూ వాయిస్ పెంచి గట్టిగా అడిగాడు విరాజ్. పెళ్ళి వద్దన్నావు కానీ పిల్లలు కావాలనుకునే కదా నన్ను తీసుకుని వచ్చావు రాజ్. మరి ఇప్పుడు ఆ బాబు ఏడుపు నిన్ను ఎందుకు అంత ఇబ్బంది పెడుతుంది అంటూ ప్రశ్నించింది హరిత ఆశ్చర్యంగా. స్టాప్ it హరిత, నా ప్రేమలో నువ్వు మైమర్చిపోయి నవ్వుతూ నాతో గడుపుతావని ఆశతో తీసుకువచ్చాను. పిల్లలు పుడితే ప్రాబ్లం ఎలా ఉంటుందో నీకు తెలుస్తుందని నా ప్రేమను పూర్తిగా ఆస్వాదించాలనే ఆశతో పిల్లలను కనవు అని అనుకుని తీసుకుని వచ్చాను. కానీ నేను అనుకున్నదొకటి, ఇక్కడ జరిగింది ఇంకొకటి. నిజంగానే నువ్వు గర్భవతి అయ్యావు. నీ సంతోషాన్ని దూరం చేయటం ఇష్టం లేక నేను కూడా కాదనలేకపోయాను. అలా అని వాడే ప్రపంచంగా నువ్వు మారిపోతే నేనేమైపోవాలి అంటూ అసహనంగా గోడని పిడికిలతో గుద్దుతూ గట్టిగా ఊపిరి తీస్తూ చెప్పాడు విరాజ్. అంత కఠినంగా మాట్లాడొద్దు రాజ్. వీడు మన ప్రేమకు ప్రతిరూపం, మన బిడ్డ. తన అవసరం తీరే వరకు తల్లిగా తనతోనే ఉండటం నా బాధ్యత కదా. అలా అని నిన్ను నేను నెగ్లెక్ట్ చేయడం లేదు కదా అంటూ కన్నీరుతో ఎర్రబడిన కళ్ళతో బాధగా అడిగింది హరిత. ఎంతసేపు నీ బాధ నీదే కానీ నా మాటలు పట్టించుకో అంతే కదా. అయినా నాది తప్పు. తెలిసి తెలిసి హ్యాపీగా ఉన్న జీవితాన్ని చేజేతుల నరకంలోకి తోసుకున్నాను. లేనిపోని ఆశలు కల్పించుకుని నీతో అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను. నాదే బుద్ధి తక్కువ, నాదే తొందరపాటు అంటూ తన కోపంలో బాధలో ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా హరిత మనసు బాధపడేలా అన్నాడు విరాజ్. అలా చిన్నగా మొదలైన మాటలు కాస్త చిలికి చిలికి గాలివానై పెద్దగా మారిపోయాయి. ఏం మాట్లాడాలో ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ జాలిగా చూసింది హరిత. తను అలా మొహం పెట్టేసరికి ఒక్కసారిగా విరాజ్కి కూడా తను చేస్తున్న తప్పు అనిపించింది. కాస్త కూలై తన మనసుకు తనే సమాధానం చెప్పుకుంటూ హరితను ఊరుకోబెట్టేందుకు ముందుకు వచ్చాడు. ఇంతలో మళ్ళీ బాబు ఏడుపు చాలా ఇరిటేషన్ తెప్పించింది విరాజ్కి. మీ అమ్మ ఒడిలోని హాయిగా ఉన్నావు కదరా, మధ్యలో మళ్ళీ ఏడుపెందుకు అంటూ బాబుపై మండిపడ్డాడు విరాజ్. ఒక తల్లిగా తనని ఏమన్నా ఊరుకున్న హరిత బాబుని విరాజ్ కసిరేసరికి తట్టుకోలేకపోయింది. అందుకే స్టాప్ it Raj, ఎందుకు అంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు? నీకేదైనా కోపం ఉంటే నాపై చూపించు, అంతేకాని లోకం తెలియని కనీసం ఊహ కూడా రాని పసికందు ఏం చేశాడు అంటూ గట్టిగా మందలించడానికి ప్రయత్నించింది హరిత. తమ పరిచయం అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఎప్పుడూ తనతో గట్టిగా మాట్లాడని హరిత ఆ రోజు అలా బాబు గురించి తనపై అరవటం అస్సలు భరించలేకపోయాడు విరాజ్. కోపంలో విరాజ్ తను ఏం చేస్తున్నాడో మర్చిపోయి హరితని చెంపదెబ్బ కొట్టి ఛా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాజ్ చేసిన పనికి విపరీతమైన బాధ, ఉక్రోషం తన్నుకొస్తుంది హరితకు. అసలు ఏం జరిగిందని విరాజ్ అంతలా కోపడ్డాడో కూడా అర్థం కాక మొదటిసారి తనపై చేయి చేసుకున్న విరాజ్ ప్రవర్తన గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ అలానే ఉండిపోతుంది హరిత. అదండి ఎపిసోడ్. కథ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం కావటం లేదు కదా. తన కోపంలో ఇరిటేషన్లో హరితపై చేయి చేసుకున్నాడు విరాజ్. హరిత అంటే ఆకాశమంత ప్రేమ ఉన్న విరాజ్ అసలు ఎందుకు ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు? తన ప్రాబ్లం ఏంటో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితిలో పడింది హరిత.
ఇంతకీ మీకేమనిపిస్తోంది? విరాజ్ కోపంలో అర్థముంది అంటారా, లేక హరిత చేస్తున్న తప్పంటారా? కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye. కాస్త గొంతు పట్టేయటం వల్ల అస్సలు పెద్ద ఎపిసోడ్ చెప్పలేకపోతున్నాను, అందుకే చిన్న ఎపిసోడ్ ఇచ్చాను. చదివి ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ నివేదిత ఆదిత్య.